ఫ్రెండ్స్, చామంతి సీజన్ వచ్చింది కదండి. మనం ఈ సంవత్సరం చామంతి కూడా లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువే పెట్టుకున్నాము. బట్ ఒక వీడియో చేద్దాం చేద్దాం అనుకున్నా, నేనైతే చేశానో లేదో గుర్తులేదు కానీ నాకు, నేను అప్లోడ్ చేశాను లేదో వీడియోలో గుర్తులేదు కానీ మళ్ళీ అయితే మనకి సీజన్ స్టార్ట్ అయిపోయింది, మొగ్గలు అయితే వచ్చేసినాయి. సో చూసారు కదా, ఇదంతా కూడా మనకి చామంతి ఈ సంవత్సరం కూడా మళ్ళీ లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ పూలు అయితే వస్తాయి. మనం పెట్టుకుంది కూడా చాలా వరకు ఇది 50 రూపాయల టబ్ అండి. చూసారా, చాలా చిన్న టబ్, అసలు దీంట్లో మట్టి కూడా చాలా తక్కువ ఉంది. నాలుగు పక్కల నాలుగు మొక్కలు పెట్టుకుంటూ వెళ్తున్నాం. సో మనకైతే గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుంది. అండ్ చక్కగా మొగ్గలు వచ్చేసి చూసారా, మన దగ్గర 4-5 కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్ అనేది 4-5. ఈ సంవత్సరం ఇంకా 4-5 పెంచాము. సో తెలియాలి ఏం కలర్ వస్తుందో తెలియాలి. సో మన చామంతి వనం అండి, ఈ చామంతి వనం అనేది నేను ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. సో కొన్ని అయితే మనకి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి ఫ్లవరింగ్ అంతా కూడా చూస్తున్నారు కదా. ఇది ఒక కలర్, ఇది ఇంకొక కలర్. చూస్తానికి నాకు చాలా బాగుంది, ఎందుకంటే మన చేతులతో మనం పెంచుకుంటాం కదా. ఇదంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తెప్పించాను నేను ఈ తడవ. సో ఇది కలర్ బాగుంది, ఈ కలర్ కూడా బాగుంది. అండ్ మిగతా అన్నీ కూడా మనం లాస్ట్ ఇయర్ గ్రో చేసుకున్న మొక్కలన్నీ కూడా ఇక మధ్యలో కలుపు మొక్కలండి. ఎంత చూసినా ఏదో రకంగా వస్తూనే ఉన్నాయి. సో మనకు కనిపించిన కనిపించిన తీసేసుకుంటే ఏమవుదో. మొక్క చూసారు ఎలా స్టార్ట్ అయిందా. ఇదంతా కూడా చామంతి ఈ సంవత్సరం కూడా మనకి లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ గ్రో చేసుకో ఆలోచనతో నేనైతే మళ్ళీ పెట్టుకున్నాను. కంప్లీట్ మొగ్గ చామంతి ఫుల్ మొగ్గ అయితే అవసరం మన దగ్గర కూడా. ఎంత బాగుంది చూడండి చూస్తానికి అసలు. సో ఏం కలర్స్ వస్తాయని తెలియదు కానీ మన దగ్గర నాకు తెలిసి 7-8 కలర్స్ అయితే వస్తాయండి. లాస్ట్ ఇయర్ ఒక 5 కలర్స్ ఉన్నాయి, ఈ సంవత్సరం ఒక 7-8 కలర్స్ తెప్పించాము. సో ఏది ఎంత వస్తుందో తెలియదు. ఇవైతే అన్నీ లాస్ట్ ఇయర్ చెట్లేనండి. లాస్ట్ ఇయర్ చెట్లే నేను గ్రో చేసుకున్నాయి. కొమ్మల ద్వారా మళ్ళీ కట్ చేసి పెట్టుకున్నాను ఇట్లా. ఇవన్నీ కూడా మీరు చూడండి, ఇవన్నీ కూడా 50 రూపాయల టబ్బులే. మన దగ్గర అన్ని 50 రూపాయల టబ్బులని నేను పెట్టుకున్నా. ఎందుకు 50 రూపాయల టబ్బులే పెట్టానంటే మనకి లాస్ట్ ఇయర్ పెడితే ఒక బొకేలాగా చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఇవన్నీ విడబడిపోయినాయండి. ఇప్పుడు దీనికి చేయాల్సిన పని ఫస్ట్ ఏంటంటే సెంటర్లో ఒక కర్ర పాతి కర్రకి ఇది కట్టాలి. ఎందుకంటే మొగ్గలు వచ్చిన తర్వాత ఇట్లా పడిపోతే బాగోలేదు. సో దీనికి మన కొమ్మలు ఇరిగిపోతాయి కాబట్టి సపోర్ట్ కావాలి కాబట్టి మనకి ఖచ్చితంగా మనం దీన్ని లేపి నిలబెట్టి కట్టుకోవాలి. సో ఈ కొమ్మలన్నీ కూడా అన్నీ పడిపోతున్నాయి. సో డెఫినెట్గా 1-2 రోజులు ఈ పని చేయాలండి మనం. అండ్ నేను పెట్టినప్పుడు వెడవెడంగా పెట్టాను, బట్ కొమ్మలు పెరిగేవాటికి మొత్తం దగ్గర అయిపోయినాయి. సో ఇవన్నీ కూడా మనకి మొక్కలు స్టార్ట్ అయిపోయినాయి, ముందు వెనక వచ్చేస్తాయి అన్నీ కూడా. ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతాయి. లాస్ట్ ఇయర్ అయితే నాకు నవంబర్లోనే పూసేసినాయండి పూలు. ఈ సంవత్సరం ఎందుకు కొంచెం లేట్గా వస్తున్నాయి అంటే నేను కొమ్మలు పెడతాం లేట్గా పెట్టానేమో తెలియదు కానీ ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి. అసలు చూడండి ఎంత మొగ్గు ఇక్కడ కనపడుతుంది, ఎంత మొగ్గు కనపడుతుంది చూసారా.
సో లాస్ట్ ఇయర్ అయితే మనకి నవంబర్లో వచ్చినాయి, కానీ ఈ సంవత్సరం కొంచెం లేట్గా వస్తున్నాయి. నేను తోటకూర ఇక్కడ మలిసిన పీకబుద్ధిగా అట్టు ఉంచేసాను. తోటకూర మొక్కలు, ముళ్ళ తోటకూర. మనకి ఏ మొక్కలైతే మనం పెంచుకుందాం అనుకుంటే ఆ మొక్కల కంటే పిచ్చి మొక్కలు ఎక్కువ వస్తున్నాయండి ఇక్కడ. ఎంత ట్రై చేసినా ఇవి వస్తూనే ఉంటాయి. సో తప్పదు, తీసేసుకుంటే వెళ్ళాలి మధ్య మధ్యలో వచ్చిన మొక్కలన్నీ, లేకపోతే మనం ఇచ్చిన బలం ఈ మొక్కలు తీసేసుకుంటే. చూసారా ఇవన్నీ కూడా ఎలా వస్తున్నాయి ఇక్కడ కలుపు మొక్కలు. నేను ఎంతసేపు ఎతుకుతూనే ఉంటానండి ఎక్కడో చోట ఏ పిచ్చి మొక్కలు వచ్చినాయి అని చెప్పి. ఆ టయానికి కనపడవు, మళ్ళీ ఒక 2 రోజులు అయిన తర్వాత ఇట్లా కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇవన్నీ తులసి మొక్కలు వీటిలో వచ్చేసినాయి. మనకు పెరగాలని మొక్కలు పెరగవు, వద్దన్న మొక్కలు అయితే బాగా పెరిగిపోతున్నాయి వీటిలో. తప్పదని తీసేయాలి ఇవన్నీ, తీయకపోతే మన మెయిన్ మొక్కలు డిస్టర్బ్ చేసేస్తాయి ఇవన్నీ కూడా. సో ఓకే, ఇదిగోండి మన చామంతి వనం. ఇప్పుడు చూడండి ఓవరాల్గా ఇది ఎందుకనే కానీ కుండీల్లో, ఇది లాస్ట్ ఇయర్ కుండీలేనండి, మనం తీకోకుండా ఉంచాము, కొంచెం డిస్టర్బ్ అయింది. మొన్న కొంచెం క్లీన్ చేసాక మళ్ళీ రికవర్ అయింది. సో మనకి మొగ్గలు స్టార్ట్ అయినాయి, మొగ్గలన్నీ స్టార్ట్ అయిపోయాయి అన్నీ కూడా. సో ఇది వైలెట్ కలర్ అనుకుంటండి, బొప్పున అవుతున్నాయి. ఈ సంవత్సరం మనకి మళ్ళీ ఫుల్ పూలండి, ఇవంతా మొగ్గే. ఏం లేదండి, దీనికి కూడా నేను ఏం చేశానంటే సాయిల్ మిక్సింగ్ యాస్టేజ్ మనం ఏదైతే కలుపుతామో మట్టి, పేడెరువు, ఊక, అంతే, ఎండుటాకులు, మొక్క పెట్టినప్పుడు ఎండుటాకులు. నేను అదే ఫాలో అయ్యా, దీనికి కూడా అదే ఫాలో అయ్యా, పెద్దగా ఏం మార్చలేదు. బట్ కొన్ని కొన్ని కొమ్మలు ఎండిపోయినాయండి, ఎందుకు ఎండిపోయినాయి తప్పదు, తీసేయాల్సింది అన్నీ కూడా. సో మనం ఇచ్చే బలం అంతా కూడా ఈ పిచ్చి మొక్కలు తీసేసుకుంటున్నాయి. ఎక్కడుంటే కనపడదు, కనపడతా ఉంటాయి, ఇట్లా వస్తూ ఉంటాయి ఎంత ట్రై చేసినా సరే. దీనికి నేనేం బలం ఇచ్చానంటే చెప్తాను. ఇది ఇక్కడ కూడా వైలెట్ కలర్ అనుకుంటండి వస్తుంది, ఇదంతా తెలుస్తుంది కదా ఇక్కడ మనకు వైలెట్ కలర్ అని. సో వేరే వేరే డిఫరెంట్ కలర్స్ ఉండాలి, ఇంకొక 4 రోజులు పోతే కానీ మనకి తెలీదు. తులసి మొక్క ఎందుకండి ఇవన్నీ ఇక్కడ. సో నేనేం దీనికి ఇచ్చారంటే, నేను మొక్కలు పెట్టిన తర్వాత స్టెమ్లు కట్ చేసి పెట్టాను. ఒక ఆగస్టులోనే ఎప్పుడో నాకైతే ఐడియా లేదు కానీ ఆగస్టులో అనుకుంటాను. పాత చెట్లను తీసి ఇట్లా 3 అంగుళాల కొమ్మ కట్ చేసి ఇక్కడికి ఇట్లా 3 అంగుళాల కొమ్మ కట్ చేసి పెట్టాను. ఇసుకలో పెట్టాను, ఇసుక మట్టి కలిపేసి ఇట్లా 50 రూపాయల టబ్బుల్లో పెట్టేశాను. పెట్టిన తర్వాత మనకు అది చక్కగా నీళ్ళలో పెట్టాను, జనరేషన్ అయింది. ఆ జనరేషన్ అయిన తర్వాత తీసి మళ్ళీ మనం రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ దీంట్లో రీపోర్ట్ చేశానండి. రీపోర్ట్ చేశాక చూసారు కదా ఎంత బాగా అయితే వచ్చినాయి ఇప్పుడు చామంతి అన్నది మన దగ్గర. ఇక్కడ మీకు చూసినా అర్థమైపోతుంది, ఒక చామంతి తోటలాగా అనిపిస్తుంది మీకు ఇదంతా కూడా.
సో పెట్టాను. పెట్టిన తర్వాత మనం ఏంటంటే మంత్లీ ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి నేను ఏం చేస్తానంటే ఇక్కడ దీనికి పేడరు కానీ కొంచెం అండ్ పూల మొక్కలు కాబట్టి కొంచెం ఇంకెక్కువ మొగ్గ రావాలంటే బలం ఇవ్వాలి కాబట్టి నేనేం చేస్తానంటే ఎరువు ఒక ఎరువు ఇచ్చిన తర్వాత ఒక వారం రోజులు ఆగిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఏం చేస్తానంటే ఇది వేరుశనగ చెక్క, గానక్కడ దొరుకుతుంది కదా వేరుశనగ చెక్కను మన ఇంకా అండ్ అదే ఆవ చెక్క, ఆవ పిండి, ఆవ చెక్క ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా నేను తీసుకొచ్చి నీళ్ళలో నానబెట్టేసి ఒక నైట్ అంతా మరుసటి రోజు ఆ వాటర్ ఇస్తానండి. సో ఎంత బాగా పనిచేస్తుందండి ఆ ఆవపిండి, ఆవ చెక్క, ఆవది అన్నది మనకి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత నేను చేస్తున్నాను. ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ టైం ఇది ఇస్తా. ఇంకొకసారి ఏం చేస్తానంటే ఇంకొక బలం కావాలి కూడా ఇంకో 10 రోజులు అయిన తర్వాత మన ఇది ఉంటుందండి, బీట్రూట్ ఉంటుంది, సారీ బీట్రూట్ ఉంటుంది. బీట్రూట్ తీసుకొచ్చేసి మళ్ళీ బీట్రూట్ మిక్సీలో వేసేసి వాటర్ ఇచ్చేస్తాను మొక్కలకి. ఆ బీట్రూట్ వాటర్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫ్రూటింగ్ అనేది చాలా బాగా వస్తుంది, ఇట్లా మొగ్గ బాగా వస్తుంది. అండ్ దానికి ఇంకో ప్రాబ్లం ఇంకోటి అంటే ఏంటంటే కలర్ వస్తుంది, మంచి కలర్ వస్తుంది. బీట్రూట్ వాడిన వల్ల మనకి ఏంటంటే మంచి కలర్ వస్తుంది, చెట్లు వచ్చిన ఫ్లవరింగ్ అంతా కూడా మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇట్లా తప్పదండి, మన కుండీలో పెంచే మొక్కలు ఇట్లు కట్లు మనం బలం ఇచ్చుకుంటూ వెళ్ళి తీరాల్సిందే. సో మనకు చేతనంత వరకు నేను ఏదో ఒకటి ఇచ్చుకుంటూనే వెళ్తాను. సో మనకైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఈ రెండు కుండీలు ఎందుకు కొంచెం ఖాళీ కనపడుతున్నాయి, అవన్నీ ఫుల్ మందంగా వచ్చేసినాయి. ఈ మూడు కుండీలు ఏమైనాయి అంటే హోల్స్ అనేది పెట్టిన తర్వాత హోల్స్ పూడిపోయినాయండి. హోల్స్ పూడిపోతే నేనేం చేశానంటే ఇక్కడ ఎలాగో కొంచెం పగిలింది కదా వాటర్ వచ్చేద్దాం ఉద్దేశంతో వదిలేసా. అదేమైందంటే నీళ్ళు ఎక్కువైపోయి, అంటే మనం చామంతి చెట్లు కానీ నీళ్ళు చాలా తక్కువ ఇచ్చుకోవాలి. ఈ చెట్లకు నేను ఏం చేశానంటే మామూలుగా అన్ని మొక్కలతో పాటు ఈ చెట్లకు కూడా రోజు వాటరింగ్ ఇచ్చేపాటికి ఆ వేళ్ళు కుళ్ళిపోయినాయి. కుళ్ళిపోయి మొత్తం కూడా ఇవన్నీ ఇలా ఎండిపోయినాయి చెట్లన్నీ కూడా. ఎండిపోయినప్పుడు చేయగలిగింది ఏముందని చెప్పేసి నేను వదిలేసి మళ్ళీ మొక్కలు పెడదాని లోపు ఇంకా టైం లేదు, ఇంకా పీకి పెట్టేంత టైం కూడా లేదు. వదిలేసి నీళ్ళు ఇవ్వడం మానేసి హోల్స్ చేసుకున్నాం. మళ్ళీ హోల్స్ చేసిన తర్వాత ఆ ఉన్న మొక్కలు మళ్ళీ రికవర్ అయినాయి అంతే. సో చచ్చిపోకుండా మనకి మళ్ళీ ఆ ఉన్న మొక్కలన్నీ కూడా మనకి రికవర్ అయిపోయినాయి. అప్పుడు కొంచెం నేను సేఫ్గా ఫీల్ అయ్యాను, పై మొక్కలు బతికినాయని ఇగో చూడు ఇవన్నీ ఇగురు అలా వస్తున్నాయి ఇగురులు అన్నీ కూడా. అందుకని ఎప్పుడు కూడా మనకి ఈ చామంతి మొక్క అనేది వాటర్ చాలా తక్కువ ఇచ్చుకోవాలి. మనం ఎక్కువ ఇచ్చావా చెట్లు చచ్చిపోతాయి. ఇచ్చుకోవాలి ఎప్పుడు పూలు వచ్చిన తర్వాత, మొగ్గలు వచ్చిన తర్వాత మనం వాటరింగ్ ఇచ్చుకోవాలి. అండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా బాగా ఉండాలి. డ్రైనేజ్ సిస్టమ్ బాగా లేకపోతే మాత్రం మనకి పూలు ఏదొచ్చినా సరే, మొగ్గలు ఏదొచ్చినా సరే మనకు అదంతా కూడా కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిందంటే చెట్టు మొదలే చచ్చిపోయాక మనం ఏం చేయలేం కదండి అట్లా. అందుకని వాటరింగ్ అనేది చాలా చక్కగా చూసుకోండి. డ్రైనేజ్ వ్యవస్థ మాత్రం కంపల్సరీ చూసుకోండి. ఇక్కడ చూసారా మొగ్గలు చిక్క బుల్లి బన్నాయండి, బుల్లి బుల్లి మొగ్గలు ఇవన్నీ కూడా భలే ఉన్నాయి చక్కగా చూస్తానికి.
చాలా బాగున్నాయి. సో ఇదంతా కూడా కట్టాలండి, చాలా వర్క్ ఉంది ఇక్కడ. మొక్కలు పెంచడం ఎంత ఈజీ అనుకుంటారు, చాలా కష్టం మొక్కలు పెంచడం అంటే. ఎందుకంటే రోజు వర్క్ ఉంటుంది మొక్కల్లో. ఈ కుండీల్లో పెంచే మొక్కలకి ఇంకా వర్క్ ఉంటుంది. చూసుకుంటూ వెళ్ళాలి, చిన్నపిల్లల్ని చూసినట్టు చూసుకుంటూ వెళ్ళాలి మొక్కలన్నీ కూడా. ఈ కుండీలు ఏంటి, ఈ కుండీలు ఏంటి పడిపోతున్నాయి అండి. చక్క తాళ్ళు కట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక కర్రబాతి మధ్యలో తాడు కట్టాలి. చూస్తాకైతే చాలా బాగుంది కానీ వదిలేసామా మొత్తం ఇదంతా ఇరిగిపోతాయి, కొమ్మలు ఇరిగిపోతాయి. ఇట్లా బరువు వచ్చి వాలిపోతున్నాయి కదా, ఈ వాలిపోయిన కొమ్మలన్నీ కూడా ఇరిగిపోతాయి పూలు పెద్దవి అవుతాయి. సో దానికి మనం ముందే దీన్ని చేసుకోవాలి. సరే ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో చూసిన తర్వాత మీ కామెంట్ చెప్పండి నాకు ఎలా ఉంది, మొగ్గలు ఎలా వస్తున్నాయి, చెట్టు హెల్తీగా ఉందా లేదా. హెల్తీగా అయితే ఉందని అనుకుంటున్నాను, గ్రీనిష్గా చాలా బాగుంది అనుకుంటున్నా. సో నాకు తెలియకోకుండా మీకైనా తెలిస్తే మాత్రం నేను కంపల్సరీ నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అట్లా దీనికి ఏంటంటే పేను బంక్ అనేది బాగా వస్తుంది. ఆ పేను బంక్ వచ్చినప్పుడు మాత్రం నేనేం చేస్తానంటే కొంచెం నీమ్ ఆయిల్ కొడతాను. స్ప్రే చేసినప్పుడు ఆ పేను బంక్ పోతుంది. పేను బంక్ వస్తే మొగ్గ రానివ్వదు, మొగ్గ మొత్తం ముడిచిపోతుంది, చెట్టు అంతా నల్లగా అయిపోతుంది. సో దీన్ని రికవరీ చేసుకోవడం కోసం నేను అప్పుడప్పుడు 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి అది రాకమునిపే నేను కొట్టేస్తాను, నీమ్ ఆయిల్ కొడతా. ఆ నీమ్ ఆయిల్ కొడితేనే మనకి చెట్టు అనేది హెల్తీగా వస్తుంది. ఇప్పుడు ఇంత హెల్తీగా ఉందంటే కేవలం మనం ఎప్పటికప్పుడు దీని మీద శ్రద్ధ పెడతాం వల్లేనండి, అంతే. సో ఈ పూలు ఓపెన్ అయినాయి, చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మనం పెంచుకున్న చెట్లు కదండి ఇవి. అసలు ఎంత బాగుందండి కలర్ అనేది చూస్తానికి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.